హక్కు, అంతకంటే మించిన హక్కు మన జనసేన పార్టీకి ఉందని కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కొందరు సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారనమాట, ఈ యొక్క పార్టీ పెట్టింది వాళ్ళ కోసం వీళ్ళ కోసం, ఏదో డబ్బులు వస్తే గుంజుకొని ప్యాకేజీలు తీసుకోవడానికి కోసం అని కొందరు సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు. నిత్యం అదే పాట. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాధ్యత వాళ్ళకి ఏది గుర్తుండదు. కేవలం జనసేన పార్టీని పెంచాలి, లేకపోతే జనసేన పార్టీలో స్వచ్ఛందంగా వచ్చిన యువత ఉన్నారు, వాళ్ళు మనం ఓడిస్తారనే భయంతో చాలా మంది బురద జల్లుతూ ఉన్నారు. జనసేన పార్టీ పెట్టింది ఏ చంద్రబాబు నాయుడు గురించో, లేకపోతే జనసేన పార్టీ పెట్టింది ఏ మోడీ గారి గురించో, జనసేన పార్టీ పెట్టింది ఏ డబ్బున్నోళ్ళ గురించో, జనసేన పార్టీ పెట్టింది ఏ బిజినెస్ మ్యాన్ల గురించో కాదు. జనసేన పార్టీ పెట్టింది కేవలం బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క జనసేన పార్టీ పెట్టారు. జనసేన పార్టీ పెట్టింది ఇదిగో ఎక్కడైతే వలస కూలీల కోసం పెట్టారు, మరియు జనసేన పార్టీ పెట్టింది యువత కోసం పెట్టారు, ఉద్యోగాలు లేని యువత కోసం జనసేన పార్టీ పెట్టారు. ఈ యొక్క జనసేన పార్టీ పెట్టింది కేవలం మీకోసం నా కోసం పెట్టారు. వెన్ను చూపని వీర మహిళల కోసం జనసేన పార్టీ పెట్టారు. జనసేన పార్టీ పెట్టింది కేవలం ఉడుకు రక్తంతో ఉరకలేసే యువత కోసం జనసేన పార్టీ పెట్టారని సభాముఖంగా ఎవరైతే బురద చల్లుతున్నారో ఈ యొక్క అధికార పక్షానికి హెచ్చరిస్తుందని మరీ మరీ చెప్తున్నాను. అదే రకంగా ఈరోజు జనసేన పార్టీని ముంచేద్దాం, 2024 ఎలక్షన్ తర్వాత పూర్తిగా లేకుండా చేసేద్దామని ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. జనసేన పార్టీలో ఉండే నాయకుల్ని, వెనకాల తిరిగే జన సైనికుల్ని పూర్తిగా అంతమొందిద్దాం. ఈ యొక్క జనసేన పార్టీకి ఎవరైతే సపోర్ట్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఏ దారి లేకుండా చేద్దామని అధికార పక్షము, ప్రతిపక్షాలు, ఏ పార్టీ అయితే అని భారతదేశంలో ఉండే ప్రతి పార్టీ కూడా ముందుకొచ్చే జీరో బడ్జెట్ పాలిటిక్స్ లో ఉన్నటువంటి యొక్క జనసేన పార్టీని కేవలం అంతమొందించడానికి చాలా మంది కష్టపడుతున్నారు. కానీ వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను, వీర మహిళలు ఉన్నంత కాలం జనసేన పార్టీని టచ్ చేయలేరు. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీని అద్భుతమైన 7 సిద్ధాంతాలను రాయిలతో నిర్మించిన కోట ఈ జనసేన పార్టీ. ఈ యొక్క జనసేన పార్టీని కాదు కదా, ఈ రాతి కోటలో ఉండే మొలిచే ఒక పిచ్చి మొక్కలు కూడా మీరు టచ్ చేయలేరని ప్రతి ఒక్క ఈ యొక్క ఎవరైతే బురద చల్లే ఈ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నాను జనసేన పార్టీ నుంచి. మరొక మాటలో చెప్పాలని అంటే ఇప్పుడు ఈ రోజు ఎన్నో కొండలు దాటి ఈ యొక్క మారుమూల గ్రామంలో కూడా జనసేన పార్టీ మీటింగ్ ని ఎంత స్వచ్ఛందంగా ఎంతో కష్టపడి నిర్మిస్తున్నామో, ఇక్కడ కంటిన్యూ చేస్తున్నామంటే, ఇలాంటి మీటింగ్లు కూడా ఇక్కడ పెట్టగలుగుతున్నామంటే అక్కడికి కొందరు మహా వ్యక్తులు కూడా ఉన్నారు, దానికి సహకరించే అపూర్వమైన జన సైనికులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు ఇదిగో మిత్తన ప్రసాద్ గారు కావచ్చు, కిరణ్ గారు కావచ్చు, ఇక్కడ మా వ్యక్తులు మా తాలూకా జనసేన కమిటీ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఉన్నంత వరకు జనసేన పార్టీ గేటు కాదు కదా, దాని తాలూకా కనీసం ఆ లైవ్ కూడా ఏ ఒక్క నాయకులు టచ్ చేయలేని ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తూ మనస్ఫూర్తిగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క మీటింగ్ ని, ఈ సమావేశాన్ని సక్సెస్ఫుల్ గా చేసినందుకు ప్రతి ఒక్క జన సైనికుడికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని.